జై జగన్, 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 జై జగన్.
ఎస్పీ గారు ఒక 5 మందిని అయితే పొమ్మని చెప్పి చెప్తా ఉన్నారని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. ఒకటి చెప్తా ఉన్నాం, రైతులందరూ కూడా వాళ్ళు వస్తానని చెప్పినప్పుడు వైఎస్ఆర్సీపీ ముందు వాళ్ళకు ముందుండి వారి తరపున పోరాడడానికి ప్రయత్నిస్తామంటే ఈ రోజు ఇప్పుడు మొత్తం లాఠీ చార్జ్ చేసి కార్యకర్తలను ఇబ్బందులు పెట్టి చేతులు పట్టుకొని లాగి అందరినీ కూడా లోపలికి పంపించి ఇప్పుడు 5 మందికి పర్మిషన్ ఇస్తామని చెప్పి చెప్తా ఉండటం అంటే ఎంత సిగ్గుచేటు అన్నది మీరు ఆలోచించాలి. తప్పకుండా కూడా మరి అందరితో కూడా కలుపుకొని మరొకసారి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కూడా జరుగుతుంది. వీరు చేస్తున్నటువంటి ఈ అన్యాయాలు కానీ అక్రమాలు కానీ ప్రజలకి ఎప్పటికప్పుడు తెలియజేయడంలో వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా ప్రజల తరఫున పోరాడుతుందని తెలియజేస్తాము. రాష్ట్ర ప్రయోజనాల కంటే తన అధికారం మీద ఉన్నటువంటి వ్యామోహమే ఎక్కువ అని చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా ఆయన సిద్ధాంతం అదే. ఈ రోజు కూడా అదే నిరూపించడం కూడా జరిగింది. ఈ రోజు రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టలేక ప్రధానంగా రాయలసీమకు సంబంధించినటువంటి వాటర్ ప్రాజెక్ట్స్, తాగునీరు కానీ సాగునీరు కానీ అందించేటువంటి ప్రాజెక్ట్స్ కి అన్యాయం జరిగేలాగా ఈ రోజు రేవంత్ రెడ్డితో ఒక చీకటి ఒప్పందం పెట్టుకుని మన రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా ఆయన ప్రవర్తించినందుకు నిరసనగా ఈ రోజు వైఎస్ఆర్సీపీ రైతులతో సోమశిల ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్లాలని ప్రయత్నిస్తే ఉదయం నుంచి కూడా పోలీసులు హౌస్ అరెస్ట్ చేయడం, ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడి దగ్గరికి వెళ్లి కూడా మీరు ఆ కార్యక్రమంలో పాల్గొంటే మీ మీద కేసులు పెడతామని చెప్పి నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి. మొదటి నుంచి కూడా 18 నెలల క్రితం నుంచి కూడా ఏ రోజైనా కూడా గతంలో తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాటాలు కానీ ప్రజల పక్షాన పోరాడింది కూడా ఎక్కడ కనిపించదు. వాళ్ళు ఎప్పుడూ కూడా డబ్బులున్న వాళ్ళకి టికెట్లు ఇవ్వడం, డబ్బులతో రాజకీయంలోకి అధికారంలోకి రావడం కూడా వాళ్ళకి ఆనవాయితీగా జరిగేటువంటి పరిస్థితి. దానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు కేవలం 11 సీట్లు మాత్రమే వచ్చినా కూడా మొదటి రోజు నుంచి ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రజలకి హామీలు ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చే క్రమంలో, అలానే ప్రజలు పడుతున్నటువంటి బాధలని ప్రభుత్వానికి తెలియజేసే క్రమంలో అనేకమైనటువంటి నిరసన కార్యక్రమాలు చేపట్టాం. 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండాలని తెలిసినప్పటికీ కూడా ప్రతిపక్షంతో పాటు వైఎస్ఆర్సీపీతో పాటు ప్రజలు వేలాదిగా నెల్లూరు జిల్లాలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ముందుకొచ్చి కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా జరిగింది. అనేక కార్యక్రమాలు విజయవంతమైనాయి. కేవలం 1.5 సంవత్సరం లోపల మేము చేసినటువంటి అనేక కార్యక్రమాల వల్ల ఈ రోజు ప్రజల్లో ఒక నమ్మకం కలిగింది. ఈ కూటమి ప్రభుత్వం ఎక్కువ కాలం అయితే కొనసాగే పరిస్థితి లేదు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరొకసారి వస్తుందని చెప్పి మరి ఈ రోజు సోమశిలకు వెళ్ళ
ఈరోజు ఏదైతే రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని చీకటి ఒప్పందం ద్వారా మరి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో చీకటి ఒప్పందం చేసుకుని ఎత్తిపోతల పథకాన్ని నిలిపేసే కార్యక్రమాన్ని చేశారు. దాన్ని నిరసిస్తూ మరి గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో సోమశిల సందర్శనకు వెళ్ళి ఇక్కడ జరిగేటువంటి అన్యాయాన్ని మరి ఆ ఎత్తిపోతల పథకం నిలిచిపోయినందువల్ల నెల్లూరు జిల్లా, రాయలసీమ మరి ప్రకాశం జిల్లాలో కొంత ప్రాంతానికి జరిగే నష్టాన్ని ప్రజలకు తెలియజేయాలని రైతులు గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్యేలు కానీ సంబంధించి అందరికీ పోవాలనుకుంటే పోలీసుల ద్వారా మీరు అడ్డుకున్నారు. మరి చూశారు, రోడ్లో కేటాయించినా కూడా అన్ని ప్రయత్నాలు చేసి మమ్మల్ని మళ్ళీ తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టారు. అయినా ప్రజల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, జిల్లాలో గోవర్ధన్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన అన్ని పోరాటాలకి సిద్ధంగా ఉంటుందని సందర్భంగా తెలియజేస్తాను.
రాష్ట్ర రైతాంగానికి ఉన్నటువంటి అనుమానాలు పటాపంచలయ్యాయి. చంద్రబాబు నాయుడు ఉద్దేశపూర్వకంగానే రైతాంగానికి ద్రోహం తలపెట్టి రాయలసీమ ఎత్తిపోతల పథకానికి మంగళం పాడటం జరిగింది.
అభి ఐదు స్లోగో
ఈరోజు మనం మహానేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు శ్రీశైలం నుంచి జలాలు సముద్రంలో కలిసిపోతున్నాయి, వాటిని సమర్థవంతంగా వినియోగించుకుందామని పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి 44,000 క్యూసెక్కులు ఈరోజు తీసుకునేటువంటి అవకాశం కలిగింది.
పెట్టు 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 తొందర పెట్టు.
దాని ద్వారా సోమశిల ప్రాజెక్టు, సోమశిల దగ్గర నుంచి కండలేరు జలాశయం, దానితో పాటు గాలేరు నగరి, హంద్రి నేవా అన్నిటికీ సంబంధించి రాయలసీమతో పాటు నెల్లూరు జిల్లాకు సంబంధించి సంపూర్ణంగా సమృద్ధిగా సాగునీరు అందించేటువంటి వెసులుబాటు కలిగింది.
నువ్వు పట్టా అది వాళ్ళ దగ్గర వచ్చేది నువ్వు
అటువంటి పరిస్థితుల్లో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ కల్వకుర్తికి సంబంధించినటువంటి ఎత్తిపోతల సామర్థ్యం పెంచడమే కాకుండా పాలమూరు, రంగారెడ్డి, డిండి ఎత్తిపోతల పథకానికి ఈరోజు వాళ్ళు శ్రీకారం చుట్టూ మొదలుపెట్టారు. చంద్రబాబు నాయుడు ఆ రోజు ముఖ్యమంత్రిగా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఓటుకు కోట్ల విషయంలో ఎక్కడా నోరెత్తి మాట్లాడేటువంటి పరిస్థితి లేకుండా మిన్ననకుండా ఈరోజు తెలంగాణను వదిలి రావడం జరిగింది. దానివల్ల వాళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఈ రోజు మనకి 44,000 క్యూసెక్కులు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా రావాలి అంటే నీటి మట్టం 880 అడుగులకు పెరిగితే తప్ప దాని ద్వారా పూర్తి సామర్థ్యంలో మనం నీళ్లు తీసుకోలేము. అటువంటిది 800 అడుగుల స్థాయిలోనే ఈరోజు రోజుకు 8 టీఎంసీలు చొప్పున తెలంగాణ నీటిని తోడేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు అన్నదమ్ముల్లాగా ఉండాలి తెలుగు రాష్ట్రాల ప్రజలు, కాబట్టి ఇద్దరికి సమన్యాయం జరగాలి, మీరు 8 టీఎంసీలు నీళ్లు తోడేస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో మా ప్రాంతానికి సంబంధించినటువంటి కరువు సీమలో చిక్కున్నటువంటి రాయలసీమతో పాటు నెల్లూరు ప్రాంతాలకు సంబంధించి త్రాగునీటి, సాగునీటి సమస్యలను పరిష్కరించాలనేటువంటి లక్ష్యంతో రోజుకి 3 టీఎంసీలు నీటిని తరలించాలని ఈరోజు దానికి సంబంధించినటువంటి రాయలసీమ ఎత్తిపోతల పథకానికి శ్రీకారం చుట్టి శంకుస్థాపన చేసి నిధులు కేటాయించి పనులు ప్రారంభించడం జరిగింది.
పైకి ఎత్తున్నా లోగో పైకి ఎత్తు, పైకి ఎత్తు, పైకి ఎత్తు.
పనులు పురోగతిలో ఉండగా దాన్ని పూర్తి చేయాల్సినటువంటి చంద్రబాబు ఒక పథకం ప్రకారం ఈ రోజు ఏదైతే రేవంత్ రెడ్డి చెప్పాడో రేవంత్ రెడ్డికి అమ్ముడుపోయి ఒక చీకటి ఒప్పందాన్ని కుదుర్చుకుని రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టేటువంటి పరిస్థితికి వచ్చాడు. దానివల్లనే ఈ రోజు ఏదైతే ఎన్విరాన్మెంటల్ కమిటీ దీనికి సంబంధించినటువంటి ఒక సమావేశం ఏర్పాటు చేస్తే ఆ ఎక్స్పర్ట్స్ అప్రైజల్ కమిటీలో కూడా మౌనం వహించి ఉద్దేశపూర్వకంగా దానికి క్లియరెన్స్లు రాకుండా అడ్డుకున్నాడు. ఈ రోజు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ రైతులను అవమానపరిచేటువంటి విధంగా మాట్లాడుతూ తాను చంద్రబాబు ఏదైతే ఉన్నాడో వ్యక్తి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటల్లో వాస్తవమా కాదా అనేటువంటిది చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు అంటే మీ మధ్య చీకటి ఒప్పందం కుదిర్చిన మాట వాస్తవం. కాబట్టి నీ స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు, రాష్ట్ర రైతాంగ ప్రయోజనాలు తాకట్టు పెట్టావు కాబట్టి ఈ రోజు సోమశిల దగ్గరికి వెళ్లి మా ప్రజాప్రతినిధులు, రైతులు అందరం కలిసి వెళ్లి దాన్ని పరిశీలించి ఉన్నటువంటి సమస్యల్ని ఈరోజు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం, చంద్రబాబు నాయుడుకి కనువిప్పు కలిగిద్దాం అనేటువంటి ఆలోచన చేస్తే దౌర్జన్యంగా మా మీద దాడి చేయడం, మాకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద చేయి చేసుకోవడం, కొట్టడం, దూషించడం, అడ్డుకోవడం, ఇవన్నీ కూడా సమర్థవంతం కాదు, సమర్థనీయం కాదు. కాబట్టి పోలీసు అధికారులు కూడా చెప్పేది, మీరు ఇష్టారాజ్యంగా వ్యవహరించి మమ్మల్ని నిర్బంధించి ఏదో ఒక విధంగా కక్ష సాధింపుల్లో ఈ ప్రభుత్వం మా గొంతు నొక్కాలని ప్రయత్నిస్తే మాత్రం ప్రజల గొంతు ప్రభుత్వం ఎప్పుడూ నొక్కలేదు, గుర్తుంచుకోవాలి. కాబట్టి ఈ రోజు కడుపు మండినటువంటి ప్రజలు ఈ ప్రభుత్వాన్ని తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అందులో భాగంగా 6 100 అయినా 106 అయినా సరే ఈ రోజు తాత్కాలికంగా మమ్మల్ని ఆపగలరేమో గానీ శాశ్వతంగా మాకున్నటువంటి సమస్యలు మా పోరాటాన్ని మీరు ఆపలేరు. ఈ పోరాటం ఉధృత రూపం దాలిస్తే రేపు రాబోయేటువంటి రోజుల్లో భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు ఈ ప్రభుత్వం అని చెప్పి హెచ్చరిస్తూ, మమ్మల్ని పోలీసులు అడ్డుకోవడం మంచిది కాదు. కాబట్టి ఇప్పటికైనా సరే మమ్మల్ని శాంతియుతంగా జరిగేటువంటి కార్యక్రమాన్ని మమ్మల్ని హాజరయ్యేటువంటి విధంగా మమ్మల్ని అనుమతించండి అని చెప్పి చెప్పుకుంటున్నాం.